సీపీఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరులో మేడే పండుగను సీపీఎం, సీఐటియు నాయకులు, కార్యకర్తలు, కార్మికులు ఘనంగా జరుపుకున్నారు. నగరంలోని కనకమహాల్ సెంటర్లో గల కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. నగరమంతా ఎర్ర జెండాలు రెపరెపలాడాయి. ఈ సందర్భంగా సీపీఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్, సీపీఎం జిల్లా నాయకులు మాదాల వెంకటేశ్వర్లు, అజయ్ కుమార్, కత్తి శ్రీనివాసులు, మస్తాన్ బీలు మీడియాతో మాట్లాడారు. నెల్లూరు జిల్లా ముద్దుబిడ్డ పుచ్చలపల్లి సుందరయ్య విగ్రహానికి నివాళులర్పించామని తెలిపారు. ఈ నెల ఇరవయో తేదీ జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో సీపీఎం, సీఐటియు నాయకులు చంద్ర, రాజగోపాల్, శ్రీరాములు, సతీష్, పెంచల నర్సయ్య, నగేష్, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
పుచ్చలపల్లి సుందరయ్య ఈరోజు జయంతి. ఏదైతే సుందరయ్య గారు అలగానిపాడులో జన్మించి కుల వివక్షతకి వ్యతిరేకంగా ఆ రోజే దళితుల కోసం, గిరిజనుల కోసం, పేదల కోసం పనిచేసినటువంటి సుందరయ్య గారు దేశం మొత్తం మీద వ్యవసాయ కార్మిక సంఘాన్ని ఏర్పాటు చేశారు. దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మించారు. తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించి వేలాది ఎకరాల పేదలకు భూములు పంచిన పరిస్థితి మనం చూసాం. ఈరోజు ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వాలు మనం చూస్తున్నాం. ఈ రోజు ఏ పార్టీలో ఉంటే రేపు ఏ పార్టీలో ఉంటారో తెలియని పరిస్థితుల్లో కేంద్రంలో మోడీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉండేటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఈ రోజు కార్మిక వర్గం మీద ఏదైతే కార్మిక లేబర్ కోడుల్ని, ఏదైతే చట్టాలను కోడులుగా మార్చి కనీసం యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా చేశారు. ఓ పక్క స్కీమ్ వర్కర్స్ నలభై రెండు రోజులు పోరాటం చేస్తే వాళ్ళకి వేతనాలు ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం వచ్చినా కూడా పెంచలేదు. ఓ పక్క మున్సిపల్ వర్కర్స్ పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. వాళ్ళకి కావాల్సిన పీఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ నెలవారీ జీతాలు కానీ సక్రమంగా ఇవ్వకపోవటం, రెండోది ఆప్కాస్ నుంచి అరవై సంవత్సరాల వయసు ఉన్నట్టు తొలగిస్తామని చెప్పటం, ఏదైతే ఆశా స్కీమ్ వర్కర్స్ అనేక పోరాటాలు నిర్వహించారు, గ్రామ సేవకులు కానీ ఈ పోరాటాలతోనే కార్మిక వర్గం ఐక్యమవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మేడే జరుపుకుంటున్నారు. ఏదైతే అమెరికాలో చికాగో నగరంలో జరిగిన పోరాటంలోనే కార్మికులు చనిపోతే ఆ చొక్కా నుంచి ఎగరవేసిందే ఎర్రజెండా. ఆ ఎర్రజెండా ఎనిమిది గంటల పని కోసం పోరాటం జరిశారు. దాన్ని సాధించుకున్నారు బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వంలోనే. ఈ రోజు మన ప్రభుత్వాలు పద్దెనిమిది గంటలు పదిహేను గంటలు పని చేయించే పరిస్థితి ఉంది. అందువల్ల కార్మిక వర్గాన్ని, కర్షకులు, వ్యవసాయ కార్మికులు, మొత్తం విద్యార్థి యువజనులు అందరూ కలిసి ఎనిమిది గంటల పని కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కార్మిక వర్గాన్ని ఏకతాటి మీదకి తీసుకొని వచ్చి రాబో కాలంలో పోరాటాలు, అదేవిధంగా అనేక పోరాటాలకి నాయకత్వం వహిస్తుందనేది మార్క్సిస్ట్ పార్టీ ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ప్రపంచ కార్మికుల దీక్షాదినం మేడే పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో మే ఒకటో తారీఖున అమెరికా దేశంలో ఉండే చికాగో నగరంలోని హే మార్కెట్ ప్రాంతంలో ఆనాడు కార్మిక వర్గం రోజుకి పదిహేను గంటలు, ఇరవై గంటలు, పదహారు గంటలు అట్లా పనిచేస్తూ ఉండే పరిస్థితి ఉంటే అదే చాలా అన్యాయం, క్రూరం అనే డిమాండ్ చేస్తూ ప్రతి ఒక్క కార్మికుడు కూడా రోజుకి ఎనిమిది గంటల పని విధానం ఉండాలని, ఎనిమిది గంటలు విశ్రాంతి ఉండాలని, ఎనిమిది గంటలు కుటుంబ సభ్యులతో గడిపేదానికి సమయం ఉండాలని డిమాండ్ చేస్తూ సాగిన పోరాటంలో వేలాది మంది కార్మిక వర్గం పాల్గొంటే ఆ కార్మిక వర్గం పైన పోలీసులు కర్కశంగా లాఠీచార్జ్ చేయడం మాత్రమే కాకుండా కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో మరణించిన ఏడుగురు కార్మికుల్లో ఒక కార్మికుడు తన యొక్క చొక్కా, రక్తంతో తడిసిన చొక్కాని తాను తుపాకీ గుళ్ళకి బలై చనిపోతూ పోతూ కార్మిక సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేసి, కామ్రేడ్స్, ఈ యొక్క పోరాటాన్ని మనం కొనసాగించాల్సింది, మేము మరణించా గానీ పోరాటం ఆగకూడదని డిమాండ్ చేస్తూ నినదిస్తూ మరణించారు. నాటి నుంచి నేటి వరకు కూడా ఆ ఎర్రజెండాని స్ఫూర్తిగా తీసుకుని, ఆ కార్మికుల యొక్క త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకుని పెద్ద ఎత్తున ప్రపంచ వ్యాప్తంగా కూడా కార్మిక పోరాటాలు, కర్షక పోరాటాలు, శ్రమజీవుల పోరాటాలు సాగుతా ఉన్నాయి. కాకతాళీయంగా ఇదే రోజున మన భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు కమ్యూనిస్ట్ ఉద్యమ నిర్మాత కాబట్టి పుచ్చలపల్లి సుందరయ్య గారు, మన నెల్లూరు జిల్లా అలగానిపాడు వాసి, వారి యొక్క జన్మదినం కూడా ఇవ్వాలి. సుందరయ్య గారి జయంతి సందర్భంగా అట్లాగే మేడే స్ఫూర్తితోటి ఈ యొక్క కార్మిక వర్గ దీక్ష ఈ రోజు మన నెల్లూరు జరుపుకుంటున్నాం. ప్రపంచంలో ఉండే అన్ని దేశాల్లో కూడా రెపరెపలాడుతున్న ఎర్రజెండాని సమున్నతంగా ఎగరవేసి ఈ రోజు ఈ యొక్క దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే కార్మిక వర్గం పోరాటం సాధించుకుందో ఆ ఎనిమిది గంటల పని విధానాన్ని కూడా మార్చి వేసేందుకు రోజు పన్నెండు గంటలు, పదిహేను గంటల పనిచేయించే విధంగా కార్మిక చట్టాలని మార్పు చేస్తున్నారు. కార్మికుల యొక్క హక్కులు కాపాడుకోవడంలో ఈ రోజు చాలా తీవ్రమైన విఘాతం ఏర్పడే పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో యావత్ కార్మిక వర్గం ఐక్యంగా పోరాడి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనుసరిస్తున్నటువంటి కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకి వ్యతిరేకంగా పోరాటం సాగించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ మేడే సందర్భంగా కార్మిక వర్గానికి యావత్ కష్టజీవులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గంటల పని కోసం కార్మికుల కర్షకుల రక్తంతో పుట్టిందే ఈ ఎర్రజెండా. ఎప్పుడో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అంటే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం ఎనిమిది గంటల పని కోసం, కనీస వేతనాల కోసం అమెరికా రాష్ట్రంలో ఉండేటటువంటి చికాగో నగరంలో పోరాడినటువంటి కార్మికుల దీక్షా దినంగా ఈరోజు యావత్ ప్రపంచంలో కూడా ఈ యొక్క మేడేని జరుపుకుంటూ ఉన్నాం. ఏ ఎనిమిది గంటల పని కోసం అయితే మేడే పుట్టిందో ఈరోజు పెట్టుబడిదారులు, ముఖ్యంగా సామ్రాజ్యవాదులు తొంభై గంటలు వారానికి చేయమంటున్నాడు ఇన్ఫోసిస్ సత్యనారాయణమూర్తి. అట్లాగే ఎల్ఎన్టీ ఆయన డెబ్బై గంటలు వారానికి చేయమంటున్నాడు. కానీ ఇండియన్ లేబర్ ఆర్గనైజేషను వారానికి ముప్పై ఐదు గంటలే పనిచేయమని చెప్పి చెప్తా ఉంది. ఈరోజు సోవియట్ దేశంలో కానీ సోషలిస్టు దేశాల్లో కానీ ఐదు గంటలే పనిచేస్తున్నారు రోజుకి. కాబట్టి ఈరోజు ఎనిమిది గంటల పని అనేది నరేంద్ర మోడీ ప్రభుత్వంలో అది అపహాస్యం పాలైంది. కాబట్టి మేడే సాక్షిగా రాబోయే రోజుల్లో కార్మిక వర్గం, మధ్యతరగతి ఉద్యోగులు, యావత్ ప్రజలందరూ కూడా ఎనిమిది గంటల పని కోసం పోరాడాలని చెప్పి ఈ యొక్క మేడే సందర్భంగా సిఐటియు యావత్ కార్మికులకి, ఉద్యోగులకి పిలుపునిస్తూ ఉంది. మేడే సందర్భంగా యావత్ ప్రజానికానికి, కార్మికులకి సిఐటియు జిల్లా కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మేడే ప్రపంచ కార్మికులందరూ కూడా మే మేడే దీక్షా దినం నిర్వహించుకుంటున్నారు. అదేవిధంగా భారతదేశ ఉద్యమ నిర్మాత పుచ్చలపల్లి సుందరయ్య గారి నూట పన్నెండవ జయంతి కూడా ఈరోజే. ఏదైతే సుందరయ్య గారు పీడిత ప్రజల కోసం, దళితుల కోసం, పేద వర్ణాల కోసం ఏదైతే పనిచేశారో ఆయన యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తామని ఈరోజు సిపిఎం పార్టీగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతిజ్ఞ పూనుతున్నాము. అదేవిధంగా ఏదైతే స్వాతంత్రం రాకముందు కార్మికులు తమ యొక్క పోరాటాల ఫలితంగా ప్రాణాలను త్యాగం చేసి కార్మిక చట్టాలను తీసుకొచ్చుకున్నారు. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ చట్టాలను లేబర్ కోడ్లుగా మార్చి వాటిని నిర్వీర్యం చేస్తుంది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఏదైతే కార్మికులు వారి పోరాట ఫలితంగా తెచ్చుకున్నటువంటి చట్టాలను ఈరోజు నిర్వీర్యం చేయడం సరైనటువంటిది కాదు. అదేవిధంగా కేంద్రంలో చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తల ఊపుతుంది. రాబోయేటువంటి రోజుల్లో కార్మిక యొక్క సంక్షేమ పథకాల కోసం కానీ ప్రజా పోరాటాల్లో కూడా సిపిఎం పార్టీగా ముందుంటుందని, కార్మికుల పక్షాన పేద ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని తెలియజేస్తూ ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి షేక్ మస్తాన్ బీ నా పేరు.
నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, యావత్ కార్మిక వర్గానికి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మేడే స్ఫూర్తిగా ఈ భారతదేశంలో భారత రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి కార్మిక చట్టాలను బీజేపీ ప్రభుత్వం కాలరాస్తూ కార్పొరేట్లకు, పారిశ్రామిక అధిపతులకు అనుకూలంగా కార్మిక చట్టాల స్థానంలో లేబర్ కోడ్లు తెచ్చింది. వీటికి వ్యతిరేకంగా మేడే పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని మే ఇరవయో తారీఖున అఖిల భారత సమ్మెని అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా మే ఇరవయో తారీఖున పనుల్ని నిలిపివేసి తమ నిరసనని సమ్మె రూపంలో యూనియన్లతో సంబంధం లేకుండా జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అఖిల భారత సమ్మెను నిర్వహిస్తూ ఉన్నారు. కార్మిక హక్కుల సాధన కోసం ఈరోజు నాలుగు వేల రూపాయల జీతం వచ్చినప్పుడు అదే పరిస్థితి నెలకొనింది. ఈరోజు ఇరవై ఒక్క వేలు ఉన్నా కానీ వారి కుటుంబ అవసరాలు తీరడం లేదు. ఏ రంగంలో ఉన్నా కార్మికుడు తీసుకునేటటువంటి వేతనంతో కుటుంబ అవసరాలు తీరక తీవ్రమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. కార్మికుల యొక్క జీవితాల్లో మార్పు వచ్చే విధానాలు ఈ ప్రభుత్వాలు అవలంబించడం లేదు. అందుకని భవిష్యత్తులో సంఘటిత పోరాటాలతోనే హక్కుల సాధన కానీ కార్మికుల జీవితాల్లో మార్పులు వచ్చేందుకు ఈ పోరాటాలు ముందుకు తీసుకెళ్తాం. మే ఇరవయో తేదీ జరిగేటటువంటి అఖిల భారత సమ్మెని ప్రజలందరూ భాగస్వాములై జయప్రదం చేయాలని చెప్పి మేడే స్ఫూర్తిగా ఈ పోరాటాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.